దేవుని వాక్యపు వెలుగులో సత్యం మనలను స్వతంత్రులుగా చేస్తుందంట. ఈరోజు మీరు ఏ బంధకాల్లో వచ్చారు, ఏ పరిస్థితులు వచ్చారు, ఎటువంటి సిచ్యువేషన్లో వచ్చారో అదే సిచ్యువేషన్లో వెళ్ళటం దేవుని ఉద్దేశం కాదు. హాస్పిటల్కి వెళ్ళినటువంటి రోగి ఆరోగ్యంతో తిరిగి వెళ్తాడు. ఆకలితో వెళ్ళినటువంటి ఒక వ్యక్తి హోటల్కి కడుపు నింపుకుని ఆకలి తీర్చుకుని వెళ్తాడు. మరి వాళ్ళకే అన్ని మార్పులు సంభవించినట్లయితే దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనకి ఏ మార్పు సంభవించకుండా అలా వెళ్ళటం సమంజసం కానే కాదు. ఖచ్చితంగా something will happen, something happen అనమాట. ఏదోటి సంభవించాలి, ఏదోటి జరగాలి, అటువంటి ఉద్దేశంతో రావాలన్నమాట. మనం ఇంటి దగ్గర బయలుదేరుతున్నప్పుడు, యేసయ్యా ఈరోజు నువ్వు నాతో మాట్లాడుచున్నందుకు వందనాలు, ఈరోజు నీ వాక్యపు సత్యములోనికి నన్ను నడిపిస్తున్నందుకు వందనాలు, నీ మాట ద్వారా నన్ను వెలిగిస్తున్నందుకు వందనాలు. In the name of Jesus I'm believing, I'm receiving అని ఎవరైతే పలుకుతూ వస్తారో వాళ్ళు అద్భుతాలను చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కరున్నారా, వంద మంది ఉన్నారా, వెయ్యి మంది ఉన్నారా, లక్ష మంది ఉన్నారా అనేటువంటిది అనవసరం. లక్ష మందిలో నేను ఒకడుగా ఉండాలి. I'm special, I'm something special. నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని, నేను ప్రభావవంతమైన వ్యక్తిని, అనేక మందిని ప్రభావితం చేసేటువంటి వాడిగా ఉండాలి. హల్లెలూయా. ముప్పై లక్షల మంది ఒకవైపు, మోసే ఒక్కడు ఒకవైపు. ముప్పై లక్షల మంది నడిపించిన వాడు మోసే, ముప్పై లక్షల మందిలో ఒక్కడు కాదు. కాబట్టి నువ్వు రోజున ఎక్కడ జీవిస్తున్నా సరే, ఏ ప్రదేశంలో జీవిస్తున్నా సరే, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే, నువ్వు ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. నలుగురితో నతానీలు ఒంటరిగా ఉన్నప్పుడు ఓనేసిమన్నాడు అంటే ఎవరు అంటే ఏంటి? నతానీలు ఏం చేస్తాడు? దేవదూతలు ఎక్కడం దిగడం చూస్తాడు. అంటే అంత పరిశుద్ధం నలుగురిలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు ఓనేసిం? తెలీదా? దొంగతనం చేస్తాడు, జైలుకి వెళ్ళిపోతాడు. మళ్ళీ పౌలు గారు కొంచెం హెల్ప్ చేసి ట్రైన్ చేసి మళ్ళీ పంపిస్తాడు. సో నలుగురిలో ఉన్నప్పుడు నతానియేలు అంట, దేవదూతలు ఎక్కడ దిగడం చూస్తాడు. ఒంటరిగా ఉన్నప్పుడు ఓనేసిం. అటువంటిది కాదు. ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని మహింపరచాలి. నువ్వు ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే దేవుని మహింపరచాలి. స్థితి మారినా కానీ మన స్థితి మారకూడదు. అబ్బాయి మనకు అలాగుండదు, అంతా బాగుంది, హల్లెలూయా స్తుతి మహిమ. ఒకవేళ పరిస్థితులు ప్రతికూలంగా వచ్చాయనుకోండి, అనుకున్న లాభం రాలేదనుకోండి, అనుకున్నటువంటి కార్యం జరగలేదనుకోండి, వెంటనే డిసప్పాయింట్ అయిపోతారు. పరిస్థితులు మారినా నీ ఫేస్ ఫీలింగ్స్ మారకూడదు. In the name of Jesus, hallelujah. వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు అనమాట. వాళ్ళని దేవుడు అనుకుంటాడు. పరిస్థితులకు ప్రభావితం అయిపోయి వాళ్ళు ఏదో మాట అంటే నలిగిపోయి ఇక్కడ ఏదో పరిస్థితి ఎలా జరుగుతుంది కృంగిపోతే దేవుడు అట్లా పట్టించుకోడు అనమాట. మనల్ని పరిస్థితులు ప్రభావితం చేయకూడదు, మనం పరిస్థితులను ప్రభావం చేయాలి. మన అండర్లోకి ఆ పరిస్థితి అంతా కంట్రోల్లోకి రావాలి. మనం ఎక్కడున్నామో అది మనకే. ఏమంటాడు దేవుడు? నువ్వు అడుగు పెట్టి ప్రతి స్థలం నీదన్నాడు దేవుడు. అందుకే నువ్వు అక్కడ అడుగు పెడితే నువ్వు నాశనం అవుతావు, నువ్వు అడుగు పెడితే నువ్వు పాడైపోతావు, ఆ ఇంట్లోకి వెళ్తే ఎలాగా, ఇది ఎలాగా, ఇటువంటి నమ్మకూడదు అసలే. నేను అసలే నమ్మను అసలేను. ఎందుకంటే I'm child of God. నేను యేసయ్య బిడ్డను. నేను ఏది పలుకుతానో అది ఖచ్చితంగా కలుగుతుంది. నేను ఏది చూస్తానో అది ఖచ్చితంగా పొందుకుంటాను. దాని రేట్ అనవసరం, దాని యొక్క పరిస్థితి అనవసరం, అదేదైనా అనవసరం నాకు. నేను అడిగానంటే ఖచ్చితంగా దేవుడు ఇచ్చేస్తాడని నమ్ముతాను తప్ప ఇస్తాడు, ఇయ్యాల ఇస్తాడో రేపిస్తాడో ఇటువంటి ఆలోచన నాకు ఉండదు. ఇటువంటి మాటలు కూడా నేను పలకను అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రజలు మారరండి, ప్రజలు నడిపించే నాయకులు మారతారు. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు నడిపిస్తున్నటువంటి నాయకుడు అయినటువంటి మోషే గారు చూడండి ఎంతో అద్భుతంగా నడిపించాడు. నాయకుడి సైడ్ అయ్యేసరికి నాయకుడి ప్లేస్ ఇంకో నాయకుడు వచ్చాడు. ఎవరో అహరోను వచ్చాడు. అహరోను మాట విన్నటువంటి వారు అంతా ఏం చేశారు? ప్రజల మాట విన్నాడు అహరోను గారు. కానీ మోషే గారు అలా కాదు. ప్రజలు ప్రభావితం చేయకూడదు ఎప్పుడు కూడాను. ప్రజలని ప్రజలు నడిపించే విధంగా నాయకుడు ఉండకూడదు. నాయకుడు నడిపించే విధంగా ఉన్న ప్రజలు అద్భుతాలు చూస్తారు. హల్లెలూయా. సముద్రం పాయలైంది, ఆరి నేల కూడా నడిచి వెళ్ళగలరు. ఎందుకని? నాయకుడు నడిపించిన విధంగా ప్రజలు నడిచారు కాబట్టి. లేదు లేదు, ప్రజలు చెప్పిన విధంగా నాయకుడు విన్నాడు. మాకు దూడం చేయి, బంగారం ఇస్తాం, అది ఇస్తాం అంటే చేశారు. సర్వనాశనం అయిపోయారు అంతా కూడా. కాబట్టి ఈ రోజున నా పాలసీ ఏంటంటే, నా చిన్నతనం నుండి నేర్చుకున్నటువంటి విధానం అనమాట. నేను రాజీ పడే వ్యక్తిని కాదు అసలు. నేను నన్ను ఎవరన్నా లొంగ తీసుకోవాలి, కృంగ తీయాలి అనేటువంటి పరిస్థితులు, ప్రయత్నాలు ఎంతోమంది చేశారు, విఫలమైపోయారు. ఎప్పుడు నెగ్గటం అనేటువంటిది జరగలేదు. ఎందుకంటే దేవుడు గొప్పవాడు కాబట్టి. దేవుడు నా పక్షమునుండగా మనకు విరోధి ఎవడో, నాకు విరోధంగా ఏ కోపం పనిచేస్తుంది, నాకు విరోధంగా ఏ శాపం పనిచేస్తుంది, నాకు విరోధంగా ఏ వ్యక్తి పనిచేస్తాడు? ఇంపాసిబుల్ కదా. దేవుడు మన పక్షాన ఉంటే ఎవరు మనకు విరోధంగా పనిచేయగలుగుతారు? అదే నాయకత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళ అన్న ఎవరు, మోషే గారు అన్న, ప్రజలను తప్పుదారిలోకి పట్టించేశాడు. భయపడ్డాడు ప్రాణం కోసం. కానీ అదే నాయకత్వంలో వచ్చిన యెహోషువ, ఏ సంబంధం లేదు, ఏ విధమైనటువంటి బ్లడ్ రిలేషన్ కాదు. కానీ ఏ మీరు ఎవరిని ఏం చేసుకుంటారో నాకు అనవసరం, మీరు ఎవరిని వెంబడించినా మీరు ఎలా ఉన్నా సరే నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాని సేవిస్తాం. హల్లెలూయా. అది రోషం అంటేనే, అది పట్టుదల అంటేనే, అది నిశ్చయత అంటేనే. ఆ విధంగా ఉండేటువంటి వారిని దేవుడు అందరిలో ఒక్కరుగా నిన్ను ఉంచడు. నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంచుతాడు, ప్రత్యేకమైన వ్యక్తిగా హెచ్చిస్తాడు, అనేక మందికి ఉపయోగంగా చేస్తాడు. నిన్ను మాత్రమే దీవించడు దేవుడు ఎప్పుడు కూడా. నీవు మాత్రమే దీవించబడ్డావు అంటే అది దీవెనే కాదు అసలే, నీతో పాటు ఉన్నవారు అందరూ కూడా దీవించబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు అదే ఆశపడతాను అనమాట. నేను బాగుండటం, నేను దీవించబడటం it's common అదంతా కూడా. నేను కష్టపడి చదివి జాబ్ చేసుకుని ఏదో ఈజీగా బాగుపడిపోవచ్చు. కానీ చూసారా, కుటుంబంలో ఒక వ్యక్తి యజమాని ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన తినాలంటే ఎక్కడో హోటల్లో తినేస్తాడు. కానీ ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఇంటికి కట్టుకొచ్చి అందరితో కలిసి తింటాడు, అందరికీ పెడతాడు. అది కుటుంబ యజమానికి ఉండే బాధ్యత. నిజంగా సంఘంలో ఉన్నప్పుడు సంఘ యజమాని, సంఘ కాపరి ఏం చేస్తాడు తెలుసా? అందరూ కూడా సంతృప్తిగా తినాలి, సంతృప్తిగా ఉండాలి అని చెప్పి అందరి క్షేమాన్ని కోరుకునేటువంటి వాడు నిజమైన నాయకుడు, నిజమైన కాపరి అనమాట. మీరు ఎలాగున్నా నాకు అనవసరం, కానీ నేను బావాలి అనుకుంటే స్వార్థం అవుతుంది. అటువంటి వాళ్ళని దేవుడు ఎప్పుడు హెచ్చించడు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకోవాలన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషకరమైన విషయం.
ఇది మా మొదటి సండే ఆరాధన. మేము అనుకున్న ప్లానింగ్ ప్రకారం కాకుండా దేవుడు ఒక విధంగా నడిపించుకుంటూ వెళ్ళాడు. ఏది ఏమైనా కానీ అద్భుతంగా జరిగిందని నేను నమ్ముచున్నాను. ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్నారా? దేవుడు ఆశీర్వదిస్తాడనే మాట నా నోట రాదు, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. దేవుడు ఆల్రెడీ ఆశీర్వాదాన్ని ఇచ్చేశాడు, మీరు స్వతంత్రించుకోవాలి. ఇది నా కాన్సెప్ట్ అనమాట. అందుకని దేవుడు ఆశీర్వదిస్తాడు, మీరు అందరు రండి అని ఎప్పుడు చెప్పను నేను. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ ఆశీర్వాదం ఇచ్చేశాడు, దాన్ని మీరు స్వతంత్రించుకోవాలి. హల్లెలూయా. ద్వితీయోపదేశం ఒకటి ఎనిమిదిలో ఏముంటుందంటే, వాగ్దత్త భూమిని మీకు ఇచ్చి ఉన్నానని మొదటి లైన్లో ఉంటే, అదే మూడో లైన్లో మీరు వెళ్ళి స్వతంత్రించుకోండి. ఇచ్చేయటం ఏంటి, స్వతంత్రించుకోవటం ఏంటి, ఇదనమాట. ఆల్రెడీ దేవుడు మనకు సంబంధించినటువంటి ప్రతి ఆశీర్వాదం ఇచ్చేశాడు, మనము దాన్ని స్వతంత్రించుకోవాలి. కాబట్టి అందుకే ఈ దేవుని సన్నిధికి రావటం, అందుకే ఈ యొక్క ఆదివారపు ఆరాధన, ఇలాగ సమూహంగా సమాజంగా కూడటం, దేవుని నామాన్ని మహింపరచడం చాలా అద్భుతమైనటువంటి విషయం. దయచేసి ఎవరు కూడా మరి డిసప్పాయింట్ అవ్వకుండా, డిస్కరేజ్ అవ్వకుండా, దూరం అనక భారం అనక ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఆదివారం అనేటువంటిది ఉండాలి. రెండు వేల ఐదవ సంవత్సరంలో అప్పుడే నాకు డిగ్రీ కంప్లీట్ అయింది. నేను సండే స్కూల్ నడిపించేటువంటి వాడిని రకరకాల ప్రదేశాల్లోనూ. సడన్గా నాకు ఒక స్టమక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకు వచ్చిందో ఏంటో కూడా తెలీదు. ఆ పెయిన్ నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ కొన్ని రోజులకి ఈ కాలు అనేటువంటిది నడవట్లేదు, ఇంకా ఈ కాలు పనిచేయటం మానేసింది. ఇంకా ఈడ్చుకుంటూ నడుస్తున్నాను, అయినా అవ్వట్లేదు. కొన్ని రోజులకి ఏమైందంటే ఒక స్టిక్ పట్టుకుని స్టిక్ ద్వారా నడుస్తున్నాను. ఇంకా మా నాన్నగారు ఏం చేశారంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు, స్కానింగ్ చేయించారు. ఈ స్టమక్లో ఉన్న సిక్స్త్ లేయర్ అంతా కూడా కుళ్ళిపోయింది. ఒక అరటిపండు బనానా కుళ్ళిపోతే తెల్లగా ఎలాగైపోతుందో అలాగ అయిపోయిందంట. డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు. ఆ సిక్స్త్ లేయర్ అంతా కూడా తీస్తే ఇంత చీము వచ్చిందంట. అది ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో ఏంటో కూడా మనకి తెలియదు. కానీ ప్రభు మహాకృపను బట్టి సజీవ లెక్కలో నేను ఉన్నాను. ఆ ఆపరేషన్ జరిగినప్పుడు నేను హాస్పిటల్లో అనమాట. నా జీవితంలో అంతవరకు నేను సండే సర్వీస్ మిస్ అయ్యానంటే అదే మొదటిసారి. హల్లెలూయా. ఎందుకు మానేందుకు కాదు, అక్కడుండి కూడా దేవుని స్తుతిస్తూ ఇలనాడు అలనాడు అపోస్తలుడైన పౌలు గారు లేఖలు ఎలాగైతే రాశాడు, ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉండి కూడా నేను ఒక తెల్ల పేపర్ తీసుకుని చర్చికి సంబంధించిన మెసేజ్ అంతా కూడా పేపర్ మీద రాసి ఇస్తే చర్చ్ అంతా కూర్చుని ఒకరు చదువుతుంటే వాళ్ళంతా కన్నీళ్ళు పెట్టుకున్నారంట. వాళ్ళంతా కూడా నేను లేననుకుంటున్నానేమో, ఆత్మలు మీ మధ్యలో ఉన్నానని చెప్పి మరి దేవుడు అటువంటి ఆలోచన ఇచ్చి అప్పుడు రాసినప్పుడు ఆ ఉత్తరం, ఆ మెసేజ్ని వాళ్ళందరూ చదువుకుని వాళ్ళు ఎంతగానో బ్లెస్ చేయబడ్డారు. ఇవన్నీ వాస్తవంగా చెప్తున్నాను, జరిగినటువంటి విషయాలు అన్నమాట. హల్లెలూయా. ఆసక్తి ఉన్నటువంటి వారిని ఏ శక్తి కూడా ఆపలేదు, ఏ వర్షం ఆపలేదు, ఏ వన్ ఏ ఎండ ఆపలేదు, ఏ విధమైనటువంటి బలహీనత కూడా ఆపలేదు. నిజంగా ఇక్కడ చాలామంది చాలా దూరం నుంచి వచ్చారు. కొంతమంది మాట ఇచ్చారు, బ్రదర్ మీరు సండే సర్వీస్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మేము కుటుంబం అంతా వస్తాం. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నమ్మదగిన వారి బిడ్డలు కూడా నమ్మదగిన వారు ఉన్నారు ఇక్కడ. ఇచ్చిన మాట ప్రకారం చాలా దూరం నుంచి భారమనక ఎన్ని సమస్యలు వచ్చినా ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా వచ్చారు, దేవుని మహింపరిచారు. హల్లెలూయా. ఆశీర్వదించబడ్డారా? మరి యెహోషువ వలె మనం ఏం చేయాలంటే, ఎవరు ఏమైనా సరే నేను నా కుటుంబము మేము దేవుణ్ణి సేవిస్తాము. ఏ సమస్య వచ్చినా, ఏ బంధకం వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఖచ్చితంగా మేము దేవుణ్ణి సేవిస్తాం. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి వారిని పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ యొక్క ఆదివారపు ఆరాధన మేము ఇంతటితో ముగించాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాం. దయచేసి గమనించాలి, ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఏకీభిస్తే వారి మధ్యలో ఉంటానన్నాడు దేవుడు. కాబట్టి మనం ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా ఉన్నాం. నాకు చిన్నతనంలో సేవకులు చెప్పిన మాట ఏంటంటే, దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే పరలోక రాజ్యం వెళ్తున్నాం అన్నట్టుగా సిద్ధపడి వెళ్ళాలంట. నాకు తెలియదు అప్పుడు నిజంగా, మాకు అంత మంచి బట్టలు ఉండే కాదు, ఐరన్ బాక్సులు ఇవన్నీ ఇప్పుడు అంటే వచ్చాయి. కానీ అప్పుడు మాకు పెళ్ళి అయినప్పుడు కాళ్ళు కడగటానికి ఇత్తడి సెంబులు ఏవి ఉపయోగించేవారంట. అప్పుడు మా ఇంట్లో పెద్ద సెంబు ఉండేది, ఇత్తడి సెంబు, రాగి సెంబు. అక్కడక్కడ చిప్పలన్నీ ఏరుకుని వచ్చి వాటిని బొగ్గులు చేసి ఆ సెంబులో వేసి దాన్ని ఐరన్ చేసి నీట్గా మంచిగా డ్రెస్అప్ అయ్యి దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి వాడిని నేను. ఎందుకంటే నేను నమ్మేశాను, నిజంగా ఇక్కడి నుంచి మనం అలాగ ఎత్తబడితే ఈ బట్టలతోటే వెళ్తాము, ఈ ఈ బట్టలు ఏం పరలోక రాజ్యం వెళ్ళవు. కానీ అప్పుడు నేను అలా నమ్మను అనమాట. మన మహిమ శరీరంతో దేవుని రాజ్యానికి వెళ్తాం. మీరు ఒకటి గమనించాలి, ఇప్పుడు కూడా నేను నేర్చుకున్నటువంటి పాఠం, మీకు ఈ రోజున ఈ మ్యాట్స్ వేసే పని ఇచ్చాడు అనుకోండి, లేకపోతే మీకు ప్రార్థన చేసే పని ఇచ్చాడు అనుకోండి, లేకపోతే మీకు కెమెరా నడిపే పని ఇచ్చాడు, లేకపోతే మీ ఏ పని చేసినా ఎంతమంది ఉన్నారు, ఎవరు వచ్చారు, ఎవరికి నచ్చింది, ఎవరు నచ్చలేదు, అస్సలు కాన్సెప్ట్ పెట్టుకోకుండా నేను ప్రభునకు వలే, మీరేమి చేసినా, భోజనం చేసినా పానం చేసినా ప్రభునకు వలే అంటే ఏంటి, ప్రభుకే చేస్తున్నాను, నేను ప్రభు కొరకు చేస్తాను అనే కాన్సెప్ట్తో నేను చేశాను. ఒక్కడనే ఒంటరిగా గదిలో కూర్చుని ఐదు సంవత్సరాలు మేము అలా చేసినప్పుడు విత్ ఇన్ వన్ ఇయర్లోనే దేవుడు విస్తారంగా విస్తరింపజేసేసాడు మమ్మల్ని అంతా కూడా. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఒక్క మాట గుర్తుపెట్టుకొని మీరంతా కూడా, ఇక్కడ ఉన్నవారు ఎవరైనా సరే, ఈ హాల్ లోపల ఉన్నవారు ఎప్పుడు కూడా మన అకౌంటబిలిటీ దేవునికి అనమాట. సో నేను ఇక్కడ చేస్తున్న ప్రతి మాట, పలుకుతున్న ప్రతిదీ కూడా, చేస్తున్న ప్రతి పని కూడా, ఇక్కడ ఇద్దరు ముగ్గురున్నారా, పది మంది ఉన్నారా, ఇవన్నీ ఇంత సెటప్ అవసరం లేదు అసలే. కానీ నేను ఏం చేస్తున్నా తెలుసా, ప్రభు పని ఖచ్చితంగా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, ఘనంగా చేయాలి, గొప్పగా చేయాలి. ఏ గొప్ప పనులు కూడా గొప్పగా ప్రారంభించబడవు. సింపుల్గా అమెజాన్ ప్రారంభించిన ప్రదేశం చూస్తే మీరు చిన్నగా ఉంటుంది, ఒక ఆయన పెద్ద కంప్యూటర్ పెట్టుకుని కూర్చొని ఉంటాడు అనమాట, పక్కనే చాలా నార్మల్ ప్లేస్లో, మీరు గూగుల్లో కూడా చూడొచ్చు. కానీ ఈరోజు చూసినట్లయితే అవి పెద్ద అమెజాన్ అంటే పెద్ద నది ఎలాగ ఉంటుందో అలాగా ఆ యొక్క కంపెనీ కూడా అంతగా విస్తరించబడింది. ఆయన ఇంతగా విస్తరించబడుతుందని అనుకోలేదు, కానీ ఆయన పేరు ఎలా పెట్టాడు, అమెజాన్ అంటే మహానది, పెద్ద నది.
కాబట్టి థింక్ బిగ్ అనమాట, పెద్దగా ఆలోచించాలి. ఎప్పుడు నేను ఇలాగే ఉంటాను, ఇలాగ పది మందితోటే ఉంటాను, ఇదే పరిస్థితిలో ఉంటాను, ఇదే మా జీవితం, ఇదే మా కుటుంబం అనేటువంటి ఆలోచన అసలు ఎప్పుడు పెట్టుకోవద్దు. I'm rich, I'm blessed, I'm more than conqueror. నేను అత్యధిక విజయం పొందినటువంటి వ్యక్తిని, నేను అనేక మందికి ఇచ్చే వ్యక్తిగా ఉంటాను, అనేక మంది కంటే ఉన్నతమైన స్థితిలో ఉంటాను. ఈ విధంగా ఆలోచించాలి తప్ప కానీ మా పరిస్థితి ఇంతేనండి, ఏదో రోజు అలా గడుస్తుందండి, పని చేస్తాను లేకపోతే లేదు. ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఈరోజు మీరు ఏదైతే మాట్లాడతారో రేపు అదే పరిస్థితి మీరు అనుభవిస్తారు. ఈరోజు నేను చెప్తున్నాను, ఇటువంటి హాల్ కాదు మనం తీసుకోబోయేటువంటిది, ఖచ్చితంగా చాలా ఉన్నతమైన వేల వేల లక్షల మంది పట్టేటువంటి హాల్ మనం తీసుకుంటాం. అది హాల్ రెంట్ కూడా కాదు, సొంత హాల్స్, సొంత చర్చెస్ మనం కలిగి ఉంటాం. నమ్మిన వారంతా కూడా స్వతంత్రించుకుందరు గాక. Amen. I'm believing, I'm receiving. నేను ఏడో తరగతిలో ఇలాగ ఒక ఫోటో తీసి పెట్టుకున్నాను అనమాట, మైక్తో మాట్లాడుతున్నట్టు, ప్రసంగాలు చెప్తున్నట్టు. అప్పటికి ఏమీ తెలియదు అసలు. ఆ ఫోటోలో ఉన్నటువంటి సిచ్యువేషన్ నిజం అవటానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. నేను ఏదైతే పలికానో, ఏదైతే మాట్లాడానో, ఏదైతే చూసానో దాన్ని స్వతంత్రించుకున్నాను. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మీరు చేస్తున్న పని ఏదైనా సరే అక్కడే ఉంటామని అనుకోకండి. ఎప్పుడు కూడా మీరు చేస్తున్న జాబ్ అక్కడే ఉంటాం అనుకోకండి. అందరూ జాబ్ కోసం ప్రార్థన చేయమంటారు. నేను అంటే తెలుసా ఎంతకాలం చేస్తారు మీరు? మీరు జాబ్ ఇచ్చేలాగా ఎందుకు ఉండకూడదు? మీరు కంపెనీ పెట్టాలని ఎందుకు అనుకోకూడదు? మీరు చేస్తున్న పనిని పది మంది చేత చేస్తూ మీరు హెడ్గా ఉండాలని ఎందుకు అనుకోకూడదు? ఇటువంటి ఆలోచనలు లేనప్పుడు మనం ఎప్పటికీ ఎదగలేమన్నమాట. ఎప్పుడు అదే స్థితిలో ఉంటాం. కాబట్టి నీ ఆలోచన మారితే నువ్వు గొప్ప వ్యక్తిగా మార్చబడతావు. నువ్వు ముందు అవ్వాల్సింది ఏంటంటే నీ ఆలోచనలో, నీ మైండ్లో గొప్ప వ్యక్తిగా అవ్వాలి. అందుకే యెషయా భక్తుడు దర్శనంలో చూసేమన్నాడు, శిశువు పుట్టాడు, గొప్పోడయ్యాడు, ఆల్రెడీ ఆయన దెబ్బలు తిన్నాడు, ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత. ఎంత ముందుకు చూశాడు ఆయన, పుడతాం చూశాడు, చనిపోవడం చూశాడు. కాబట్టి ఈ రోజున నువ్వు ఆది అంతము కూడా చూడాలి. నీ పరిస్థితి ఎలాగుందో అక్కడ ఆగిపోద్దు, నువ్వెక్కడున్నావు అక్కడ ఆగిపోద్దు. ఖచ్చితంగా నువ్వు హెచ్చించబడినట్లు, దీవించబడినట్లు, అనేక మందికి దీవెనకరంగా ఉన్నట్లు, నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నట్లు నువ్వు చూసినట్లయితే ఖచ్చితంగా నువ్వు స్వతంత్రించుకుంటావు. అటువంటి భాగ్యం ఈ మాటలు వింటున్న వారందరికీ పరిశుద్ధాత్మ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన చేసుకుని ఈ కూడికను మొట్టమొదటి ఆదివారపు ఆరాధన ఇంతటితో ముగించుకుందాం. మూడు నిమిషాల ముందే ముగిస్తున్నాను నేను. అనుకున్న సమయానికి ఖచ్చితంగా పాటిస్తాం మేము. సో నెక్స్ట్ ఖచ్చితంగా ఆరు గంటలకే మీరు ఉండాలి. ఎంతమంది వచ్చారు, ఎంతమంది వస్తారు, ఇదంతా అనవసరం. ఖచ్చితంగా నాకు దేవునికి మీటింగ్ అక్కడ నేను వెళ్తున్నాను, నేను ఖచ్చితంగా అద్భుతాన్ని చూస్తాను అనేటువంటి తీర్మానంతో మీరంతా కూడా రండి. స్తోత్రం దేవా, ఎవరినైతే నువ్వు ప్రేరేపించావో, ఎవరినైతే ఇక్కడ నాటావో, ఎవరినైతే ఇక్కడ తీసుకుని వచ్చావో వారు ఖచ్చితంగా ప్రత్యేకించబడినటువంటి వారిని తండ్రి. రాబోయే రోజుల్లో ఒకరిని వెయ్యి మందిగా నువ్వు చేస్తున్నందుకు వందనాలు, ఒకరిని వెయ్యి మందిగా నువ్వు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు, ఒకరిని లక్ష మందిగా, ఇద్దరిని పదివేల మందిగా నువ్వు ఆశీర్వాదకరంగా అనేక మందికి దీవెనకరంగా నువ్వు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకోండి. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ, వారి కుటుంబాలని, వారి బంధువుల్ని, వారి స్నేహితుల్ని, వారి ఇరుగు పొరుగు వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. ఇదిగో మూడు రోజులు మాతో ఉన్న దైవ సేవకులు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు. అలాగే నా ప్రభా మరి బ్రదర్ అబ్రహాం గారు కూడా నా ప్రభా మరి ఎంతో నా ప్రభా దూరం నుంచి మా కొరకు వచ్చి నా ప్రభా ఈ యొక్క అన్ని సెటప్ చేసి చేసినందుకు నీ బిడ్డ నా ప్రభా పరిచర్యలో సేవకునిగా బలంగా వాడుకుని అనేక మందికి దీవెనకరంగా నువ్వు చేస్తున్నందుకు నీకు వందనాలు. ఎలాగే నా ప్రభా మ్యూజిక్ అందించినటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యను విస్తరింపచేయండి. వారు కూడా తోడుగా ఉన్న ప్రభా, ఇక్కడున్న ప్రతి వారిని ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, పేదరికంలో, ఒంటరితనంలో, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదలలో, ఏ సమస్యలు, ఏ బంధకాలతో వచ్చారో వారందరిని విడిపించి నడిపించి గొప్ప కార్యాలు చేస్తారు. అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వచ్చిన ప్రతి వారిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఉన్న ప్రతి బలహీనతలను, ప్రతి బంధకాలను విడిపించి ఉన్నతమైనటువంటి స్థితిలో వారిని ఉంచినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి సిగ్గు, యేసు నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసం సన్నిధి ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించి బలపరచును గాక. Amen, amen, amen. Praise the Lord. God bless you.